హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో పూర్ణం బూరెల్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. నేను చూపించే ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. బయట లేయర్ అనేది చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. రోజంతా కూడా అదే క్రిస్పీనెస్తో అండ్ అదే సాఫ్ట్నెస్తో ఉంటాయి. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా ఈ పూర్ణం బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక బౌల్లోకి 3/4 కప్పు వరకు మినపప్పును వేసుకోవాలి. ఇక నేను పొట్టు మినపప్పును వేస్తున్నా, మీరు పొట్టు లేనిది కూడా యూజ్ చేయొచ్చు. అలాగే ఇంకొక బౌల్లోకి 1 కప్పు వరకు బియ్యంని వేసుకోండి. ఇక నేను నార్మల్ రైస్నే వేస్తున్నా, మీరు కావాలంటే రేషన్ బియ్యం కూడా యూజ్ చేయొచ్చు. ఇలా పప్పుని అలాగే బియ్యంని వేరువేరుగా 2-3 సార్లు కడిగి నానబెట్టుకోండి. కనీసం 4 గంటల పాటైనా నానబెట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఓవర్ నైట్ అంతా నానబెట్టేస్తున్నా. ఓవర్ నైట్ అంతా నానిన తర్వాత ఈ పప్పు బియ్యాన్ని మరో 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇక నేను పొట్టు మినపప్పును యూజ్ చేశాను కాబట్టి ఈ పొట్టునంతా తీసేసి మినపప్పును కూడా నీట్గా కడిగి తీసుకుంటున్నాను. సో ఇలా పప్పు బియ్యం రెండు కడిగిన తర్వాత సపరేట్ సపరేట్గా మిక్సీకి పట్టుకోవాలి. సో ఫస్ట్ పప్పును వేస్తున్నా. ఈ పప్పును మిక్సీ జార్లోకి వేసుకుని చాలా కొద్దిగా మాత్రమే నీళ్ళని వేసుకుని పిండిని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేయకండి, పిండి అనేది కాస్త గట్టిగానే ఉండాలి. కొద్దిగా మాత్రమే నీళ్ళని వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లోకి మనం కడిగి పెట్టుకున్న బియ్యంని కూడా వేసుకుని కొద్దిగా మాత్రమే వాటర్ని వేసుకుంటూ కాస్త రవ్వలాగా ఈ పిండిని రుబ్బుకోవాలి. మెత్తని పేస్ట్లా కాకుండా బియ్యం మాత్రం కాస్త పలుకుండేటట్టు రుబ్బుకోండి. అప్పుడు పూర్ణాలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. సో ఇలా లైట్గా రవ్వలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ బియ్యం పిండిని కూడా మినపప్పు తీసుకున్న బౌల్లోకే వేసుకుని చేత్తో ఈ రెండు బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడే బయట లేయర్ అనేది చప్పగా ఉండకుండా కాస్త తీపి రావడానికి 2 టీ స్పూన్ల వరకు చక్కెరని వేసుకోండి. చక్కెర ప్లేస్లో కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. అలాగే చిటికెడు ఉప్పును కూడా వేసుకుని అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇలా కాస్త గట్టిగానే ఉండాలి, అస్సలు పల్చగా ఉండకూడదు. పల్చగా చేసేస్తే ఈ పూర్ణానికి కోటింగ్ అనేది సరిగా పట్టుకోదు. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకుని మూత పెట్టేసి కనీసం 2 గంటల పాటైనా ఈ పిండిని నానపెట్టుకోవాలి. ఈ పిండి నానేలోపు మనం పూర్ణంని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక ప్రెషర్ కుక్కర్లోకి 1 కప్పు వరకు శనగపప్పును వేసుకుని 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత 1 కప్పు శనగపప్పుకి 1.5 కప్పు వరకు నీళ్ళని వేసుకుని 1 గంట పాటు ఈ పప్పుని నానపెట్టుకోండి. నానపెట్టుకోవడం వల్ల పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. గంట తర్వాత స్టవ్ మీద పెట్టేసి 4-5 విజిల్లు వచ్చే వరకు హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. 5 విజిల్లు వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తెరిచి చూపిస్తున్నా చూడండి, పప్పు అనేది ఇలా చక్కగా మెత్తగా ఉడికి ఉండాలి. అలాగే మనం వేసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయాయి. సో ఈ పప్పుని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్ ఏం వేయకుండా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఎక్కడ పలుకు అనేది ఉండకూడదు. ఇలా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కనుంచుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోండి. కప్పు శనగపప్పుకి కప్పు బెల్లం అయితే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఎక్కువగా తినే వాళ్ళైతే మరి కాస్త బెల్లంని వేసుకోవచ్చు. సో ఇలా కప్పు బెల్లం వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసుకోండి. వాటర్ ఎక్కువగా వేయకండి, మరి పూర్ణం అనేది పలుచగా అయిపోతుంది. జస్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసుకుని హై ఫ్లేమ్లోని ఈ బెల్లంని కంప్లీట్గా మెల్ట్ అవ్వనివ్వండి. ఇలా కలుపుకుంటూ ఉంటే 3-4 నిమిషాల్లోపే బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతుంది. ఇలా పూర్తిగా కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న శనగపప్పు పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. బెల్లం వేసాం కాబట్టి ఈ పూర్ణం అనేది కాస్త పలచపడుతుంది. మీడియం ఫ్లేమ్లోనే బాగా కలుపుకుంటూ కాస్త చిక్కపడి ప్యాన్ నుంచి లైట్గా సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఒక 7-8 నిమిషాలకి వీడియోలో చూపిస్తున్నట్టు పూర్ణం అనేది ఇలా చిక్కపడి లైట్గా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి అనేది పూర్ణానికి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, తప్పకుండా వేసుకోవాలి. సో ఇలా నెయ్యి వేసిన తర్వాత అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారు కదా, పూర్ణం కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉండాలి, మరీ పలుచగా ఉండకూడదు, ఉండలు అనేవి సరిగ్గా కట్టవు. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పూర్ణంని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్ణం బాగా చల్లారిన తర్వాత మీకు కావాల్సిన సైజులో ఈ పూర్ణం బాల్స్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకోండి. తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్న బియ్యం పిండిని తీసుకుని ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ చూడండి, ఇది ఇలానే ఉండాలి. ఇలా మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ కాస్త చిక్కగా ఉన్నట్టయితే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. సో ఇలా కలుపుకున్న పిండిలోకి ఇప్పుడు ఒక పూర్ణం బాల్ని తీసుకుని ఈ పిండిలోకి వేసి పూర్ణం అంతా పిండితో బాగా కోట్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్తో నిదానంగా పూర్ణంని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఎక్సెస్ పిండిని తీసేసి నెమ్మదిగా ఆయిల్లోకి వేసుకోవాలి. అదే మీరు చేతితో ప్రిపేర్ చేస్తున్నట్టయితే చేతితో కూడా అదే విధంగా మొత్తం పూర్ణమంతా బియ్యం పిండితో కోట్ అయ్యేలాగా చూసుకుని ఎక్సెస్ పిండిని తీసేసి ఆయిల్లో నిదానంగా వేసుకోవాలి. సో ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇందాక చూపించిన విధంగా ఒక్కొక్క పూర్ణంని ఆయిల్లోకి వేసుకోవాలి. సో చూసారు కదా, పూర్ణమంతా బియ్యం పిండితో కోటై ఉండాలి, లేకపోతే ఆయిల్లో పూర్ణమంతా బయటకు వచ్చేస్తుంది. సో ఇలా మొత్తం బియ్యం పిండితో అంతా కోట్ చేసిన తర్వాత మాత్రమే నిదానంగా స్పూన్తో అయినా లేక చేత్తో అయినా ఆయిల్లోకి వేసుకోవాలి. సో ఇలా వేసిన తర్వాత ఒక సైడ్ అంతా బాగా కాలే వరకు కదపకుండా అలానే ఉంచేసేయండి. ఒక సైడ్ బాగా కాలి ఈ పూర్ణాలన్నీ స్టిఫ్గా అయిన తర్వాత గెరిటతో ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుని అన్ని సైడ్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చి బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వెంటనే ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పూర్ణాలన్నింటినీ వేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, బయట చాలా క్రిస్పీగా లోపల ఎంతో సాఫ్ట్గా ఈ పూర్ణం బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అండ్ చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.